హాయ్, ఈ వీడియోలో food to increase the sperm count. నార్మల్గా కొంతమందికి వీర్య కణాల కౌంట్ చాలా తక్కువ ఉంటుంది, లేకపోతే వీర్య కణాలు చాలా వీక్గా ఉంటాయి, శుక్ర కణాలు అంటాం కదా, లేకపోతే స్పెర్మ్ అనేది చాలా వీక్గా ఉంటుంది. అలాంటి వాళ్ళు ఈ ఫుడ్స్ని తినడం వల్ల వాళ్ళ స్పెర్మ్ కౌంట్ పెంచుకోవచ్చు. అలాగే స్పెర్మ్ని స్ట్రాంగ్గా కూడా, అంటే మొబిలిటీ అనేది ఎక్కువగా ఉండేటట్టు చూసుకోవచ్చు. సో ఫస్ట్ ఫుడ్ వచ్చి ఎగ్స్. ఎగ్స్లో high amount of vitamin E ఉంటుంది, అలాగే చాలా ప్రోటీన్స్ ఉంటాయి. ఈ ప్రోటీన్స్ కానీ విటమిన్ ఈ కానీ స్పెర్మ్ కౌంట్ పెంచడానికి బాగా యూజ్ అవుతుంది. అలాగే మొబిలిటీని పెంచడానికి కూడా ఈ ఎగ్స్లో ఉండే విటమిన్స్ కానీ ప్రోటీన్స్ కానీ బాగా యూజ్ అవుతాయి. అందుకని డైలీ వచ్చి 1 or 2 eggs తినడం వల్ల మంచి మంచి రిజల్ట్స్ని పొందొచ్చు. నెక్స్ట్ వన్ వచ్చి స్పించ్. స్పించ్ అంటే బచ్చలి కూర. బచ్చలి కూరలో ఫోలిక్ యాసిడ్ బాగా ఉంటుంది. ఈ ఫోలిక్ యాసిడ్ స్పెర్మ్ కౌంట్ని పెంచడానికి, లేకపోతే యాక్చువల్గా ఫోలిక్ లేకపోతే ఏమవుతుందంటే స్పెర్మ్ బాగా వీక్గా ఉంటుందన్నమాట. సో స్పెర్మ్ బాగా స్ట్రాంగ్గా అంటే మొబిలిటీ పెంచడానికి స్పించ్ బాగా యూజ్ అవుతుంది. అలాగే స్పెర్మ్ కౌంట్ పెంచడానికి కూడా స్పించ్ బచ్చల కూర బాగా యూజ్ అవుతుంది. ఎనీ లీఫీ అంటే ఎనీ గ్రీన్ వెజిటేబుల్స్ అంటే ఆకుకూరలు ఉంటాయి కదా, ఎనీ ఆకుకూరలో కూడా ఉంటుంది, కానీ బచ్చల కూరలో ఎక్కువగా ఫోలిక్ యాసిడ్ ఉంటుంది. ఫోలిక్ యాసిడ్ చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది స్పెర్మ్ కౌంట్ పెంచడానికి. థర్డ్ వన్ వచ్చి బనానా అరటిపళ్ళు. వీటిలో ఎక్కువగా vitamin A, B1 and C, A, B1 and C vitamins ఉంటాయి. ఈ విటమిన్స్ వల్ల స్పెర్మ్ కౌంట్ అనేది పెరుగుద్ది. అలాగే రేర్ ఎంజైమ్, సో చాలా ఫుడ్స్లో ఉండదు, ఇందులోనే ఉంటుందన్నమాట. బ్రోమెలిన్ అంటాం. ఈ బ్రోమెలిన్ అనేది స్పెర్మ్ కౌంట్ని పెంచడానికి అలాగే మొబిలిటీ పెంచడానికి కూడా ఈ అరటిపండులో ఉండే బ్రోమెలిన్ అనే ఎంజైమ్ బాగా యూజ్ అవుతుంది. అందుకని డైలీ వచ్చి 2 to 3 bananas తినడం వల్ల కూడా మనం స్పెర్మ్ కౌంట్ని పెంచుకోవచ్చు. ఎవరైతే స్పెర్మ్ కౌంట్ ఇష్యూస్తో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో. Dark chocolates. Dark చాక్లెట్స్లో అమోనో యాసిడ్ ఎక్కువగా ఉంటుంది. ఈ అమోనో యాసిడ్ ఏం చేస్తుందంటే స్పెర్మ్ కౌంట్ని పెంచుతుంది, అలాగే మొబిలిటీ పెంచుతుంది. అలాగే చాలామంది హనీమూన్స్లో ఈ డార్క్ చాక్లెట్లు పట్టుకెళ్తారు. ఇన్స్టెంట్గా సెక్సువల్ మూడ్ని కూడా కలుగజేస్తుంది. అది రూమరు. కాకపోతే ఏంటంటే ఈ డార్క్ చాక్లెట్లు తినడం వల్ల ఎక్కువగా స్పెర్మ్ కౌంట్ అనేది పెరుగుతుంది, అలాగే మొబిలిటీ అనేది పెరుగుతుంది. ఇందులో అమీనో యాసిడ్, సో దీన్నే L-ఆర్గినిన్ HCl అని కూడా అంటారు. అమోనో యాసిడ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు ఎవరైతే స్పెర్మ్ కౌంట్తో ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నారో వాళ్ళు డైలీ డార్క్ చాక్లెట్స్ తినడం వల్ల కూడా వాళ్ళు స్పెర్మ్ కౌంట్ని పెంచుకోవచ్చు. అలాగే ఆస్పారాగస్ అంటాం, లేకపోతే ఆస్పాగరస్ అంటాం. అంటే తెలుగులో వీటిని పిల్లి తీగలు అని కూడా పిలుస్తారు. ఇందులో విటమిన్ సి అనేది ఎక్కువ ఉంటుంది. ఇది చాలా మంచి, ఇది గ్రీనీ వెజిటేబుల్స్ అంటే ఆకుపచ్చగా ఉండే వెజిటేబుల్. ఇందులో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. ఇది కూడా స్పెర్మ్ కౌంట్ను పెంచడానికి బాగా యూజ్ అవుతుంది. అలాగే మొబిలిటీ పెంచడానికి కూడా స్పెర్మ్ మొబిలిటీ పెంచడానికి కూడా ఆస్పారస్ అంటే వీటిని పిల్లి తీగలు అంటాం, ఇది కూడా యూజ్ అవుతుంది. అలాగే Broccoli అనేది మనకి జస్ట్ లైక్ క్యాలీఫ్లవర్ లాగా ఉంటుంది, కానీ ఇది క్యాబేజీకి సంబంధించిన వెజిటేబుల్. Broccoli మీకు సూపర్ మార్కెట్స్లో ఎక్కువ దొరుకుతుంది. ఇందులో large amount of folic acid అలాగే కొన్ని విటమిన్ సి ఇలాంటివి ఉంటాయన్నమాట. ఫోలిక్ యాసిడ్ చాలా పవర్ఫుల్, స్పెర్మ్ కౌంట్ పెంచడానికి ఫోలిక్ యాసిడ్ బాగా యూజ్ అవుతుంది. అలాగే మొబిలిటీ పెంచడానికి, అలాగే ఏవైతే ఫ్రీ రాడికల్స్ అంటే కొన్ని స్పెర్మ్ కౌంట్ను తగ్గిస్తూ ఉంటాయి హ్యూమన్ బాడీలో, వాటిని తగ్గించి స్పెర్మ్ కౌంట్ను పెంచడానికి బ్రోకోలీలో ఉండే ఫోలిక్ యాసిడ్ బాగా యూజ్ అవుతుంది. దీన్ని నార్మల్గా విటమిన్ B9 అంటాం. ఫోలిక్ యాసిడ్ని విటమిన్ B9 అని పిలుస్తాం అన్నమాట. అలాగే Pomegranates అంటే దానిమ్మ పళ్ళు. దానిమ్మ పళ్ళని ఎక్కువగా తినడం వల్ల కూడా డైలీ వచ్చి 1 or 2 దానిమ్మ పళ్ళు తినడం. ఇందులో ఫుల్ ఆఫ్ యాంటాక్సిడెంట్స్ అంటాం అనమాట. ఇవి ఫ్రీ రాడికల్స్ మీద బాగా ఫైట్ చేస్తూ ఉంటాయి. ఫైట్ చేసి స్పెర్మ్ కౌంట్ పెంచుతూ ఉంటాయి. ఎవరైతే స్పెర్మ్ కౌంట్ ఇష్యూతో మొబిలిటీ తక్కువ ఉండి ఇష్యూతో అంటే పిల్లలు పుట్టకుండా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, డాక్టర్స్ని కన్సల్ట్ అయినప్పుడు వాళ్ళు చెప్తారు మీ దగ్గర స్పెర్మ్ కౌంట్ తక్కువగా ఉందండి, అలాగే మీకు మొబిలిటీ తక్కువ ఉందండి అని చెప్తారు. నార్మల్గా స్పెర్మ్లో చాలా శుక్రకణాలు ఉంటాయి. అవి వాటిల్లో చాలా వరకు అంటే సెక్స్ చేసినప్పుడు చాలా వరకు చనిపోతాయి. అవి చనిపోతాయి చాలా వరకు కూడా. అంటే ఏదైతే ఎగ్ ఉందో ఆ ఎగ్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు ఏవైతే బాగా ఫోర్స్గా ఉంటాయో అవన్నీ కూడా ఛేదించుకుంటూ వెళ్ళి ఫైనల్గా రీచ్ అవుతుంది ఎగ్కి. ఒకటే ఒక శుక్రకణం రీచ్ అవుతుంది. అంటే చాలా పవర్ఫుల్గా ఉండాలి, చాలా spam count అనేది ఎక్కువగా ఉంటుంది. కొన్ని లక్షలకి ఒకటి రీచ్ అవుతుంది అంతే. సో ఆ రీచ్ అవ్వాలి అంటే ఎక్కువ మొబిలిటీ ఉండాలి, అలాగే స్ట్రాంగ్గా ఉండాలి, అలాగే ఎక్కువగా కూడా ఉండాలి. ఎక్కువగా ఉండాలంటే మనం ఈ వెజిటేబుల్స్ని తినడం వల్ల ఎవరైతే ఈ ఇష్యూను ఫేస్ చేస్తున్నారో ఈ వెజిటేబుల్స్ని తినడం వల్ల వాళ్ళ స్పెర్మ్ కౌంట్ అనేది పెంచుకుని మొబిలిటీ అనేది కూడా పెంచుకోవచ్చు. ఎక్కువగా సిగరెట్ స్మోకర్స్ లేకపోతే డ్రింకర్స్ వీళ్ళు ఎక్కువగా స్పెర్మ్ కౌంట్ ఇష్యూతో నార్మల్గా ఏజ్ 35 అబోవ్ అయిపోయిన తర్వాత పెళ్లి చేసుకున్న వాళ్ళు స్పెర్మ్ కౌంట్ ఇష్యూతో ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఈ ఫుడ్ని తినడం వల్ల వాళ్ళకి పిల్లలు పుట్టే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయన్నమాట. అలాగే అక్రోట్, వాల్నట్స్ అంటాం. ఇందులో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయి. ఒమేగా 3 అంటాం లేకపోతే ఫ్యాటీ యాసిడ్స్ అంటాం. అలాగే యాంటాక్సిడెంట్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. సో డైలీ వచ్చి 1 or 2 walnuts అంటే అక్రోట్లు అంటాం అనమాట. అక్రోట్లను తినడం వల్ల కూడా స్పెర్మ్ కౌంట్ను పెంచుకోవచ్చు. అలాగే గార్లిక్ తినడం వల్ల కూడా మనం ఎవరైతే ఇష్యూ ఫేస్ చేస్తున్నారో వాళ్ళు అందరూ కూడా తినొచ్చు, ఎవరు స్పెర్మ్ కౌంట్ను పెంచుకోవచ్చు. ఇందులో విటమిన్ B6 and selenium ఉంటుంది. ఇది కూడా స్పెర్మ్ కౌంట్ను పెంచడానికి బాగా యూజ్ అవుతుంది. Thanks for watching this video. Please share this video to your friends and please subscribe my channel for the more videos.